మన షాప్ పేరు వచ్చి Nirmala Silks అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాములు కూడా అంటే మీకు ఎవరైనా చెప్తారు. ఆల్రెడీ మేడం గారు వీడియోలో క్లియర్ గా చూపిస్తున్నారు. ఇత్తడి బజార్, గుడివాడ వారి స్ట్రీట్, వనితా షాపింగ్ లో చివరి షాప్, లాస్ట్ షాప్ బోర్డు కూడా ఉంటుందండి. సో ఆ నెంబర్ స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
కలెక్షన్.
ఈ రోజు లేటెస్ట్ లో ఫైనల్ ఆఫర్స్ ఇస్తున్నామండి, last and final offers. Kanchi పట్టులో ఇప్పటి వరకు మనం ఇవన్నీ రెండు వేలు అమ్మింది, థర్టీన్ నైన్టీ నైన్ ఇస్తున్నాం.
ఓకే.
ఇది ఇంకా స్టాక్ ఫైనల్ గా అయిపోయింది. చూడండి, పళ్ళు శారీ మొత్తం ఇది వస్తుంది. సో ఇప్పుడు మనం థర్టీన్ నైన్టీ నైన్ ఇస్తున్నామండి.
ఓకే. బాగుంది సార్ ఈ కలర్ అయితే, చక్కగా పింక్ కలర్ బోర్డర్ వచ్చింది.
వీటిలో మనకి డిజైన్స్ మోడల్స్ చాలా వస్తాయండి.
ఓకే.
సో మీకు ఒక్కొక్కటి రకానికి చూపిస్తాను. Have look madam.
ఎంత సార్ ఇప్పుడు final price?
Thirteen ninety nine madam.
Thirteen ninety nine కదా. okay.
Yes madam.
వీటిలో ఇవన్నీ కలర్స్ కలర్స్ డిజైన్స్ వస్తాయండి. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ అయితే వస్తుంది. సో నెక్స్ట్ దీనిలోనే ఇది ఒక కలర్ అన్నమాట. Next design,
Fourth design, fifth design అండి,
ఏ శారీ అయినా తీసుకోండి, only thirteen ninety nine rupees.
sixth design, seventh design.
Okay. Courier ఉందా సార్ ఇవి?
Single sari shipping చేస్తున్నాము.
Okay.
Eighth design,
gold colour ఇది.
ninth design, tenth design,
Okay.
eleventh design. ఇది ఒకసారి చూడండి, ఇప్పుడు చాలా బాగుంటుందండి. ట్వెల్త్ డిజైన్,
బాక్స్ డిజైన్ వచ్చింది ఇదైతే.
రెడ్ శారీని చాలా మంది అడిగారండి.
రెడ్ అండ్ గ్రీన్, ఇది ఒక లైట్ షేడ్ అండి.
షమి వర్షం పడుతుంది.
Next pink colour,
red colour అండి.
next red. వీటిలో డిజైన్స్ అన్నమాట ఇవి పట్టు శారీస్. ఏ శారీ అయినా తీసుకోండి, only thirteen ninety nine. Single అయినా కొరియర్ ఉందండి.
సింగిల్ కొరియర్ చేస్తాం మేడం.
ఓకే. ఇది ఒక కలర్ గ్రీన్.
లైట్ గ్రీన్ అండి.
ఓకే. బ్లూ.
చూస్తున్నారు ఇవన్నీ కలర్స్ అండి. ఏ శారీ తీసుకుంటే only thirteen ninety nine.
Okay.
Final colour ఇది ఒకటి లైట్ వెయిట్ పట్టు.
ఓకే.
వైలెట్.
బాగా కాదు సైడ్ మీద కడదాం. తీసుకోండి, ఓన్లీ థర్టీ నైంటీ నైన్కి ఇస్తాం మేడం.
ఓకే, ఇందులో ఇవి కూడా colours.
ఈ Colours madam.
Okay, next collection sir.
ఇవి designer sarees madam, first quality designer sarees.
Okay.
Blouse work వస్తాయి మేడం ఇవన్నిటికి. ఇవన్నీ ఫస్ట్ క్వాలిటీ అనేది ఆరు ఏడు వందల పైన ఉంటాయండి. ఇప్పుడు మనం హోల్సేల్ ఆఫర్లో ఏ సైజ్ తీసుకోండి, కేవలం ఫైవ్ ఫిఫ్టీకి ఇస్తాం madam.
ఓకే. Okay, five fifty rupees.
Yes madam, first quality అండి ఇది.
ఓకే.
క్లాత్ అనేది పెద్ద చీరలుగా ఉంటాయి.
ఓకే, ఇవి కలర్స్.
కలర్స్ అండి. ఏ సైజ్ తీసుకోండి, ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ పడతాయి madam.
Okay, next collection sir.
ఇవంతా designer sarees madam.
Okay,
Soft పట్టు వస్తుంది మేడం.
సాఫ్ట్ పట్టు.
ఎస్ మేడం, సాఫ్ట్ పట్టు.
ఓకే.
డిజైన్ కూడా చాలా బాగుంటుందండి. ఇవన్నీ మనం ఆరు యాభై నుంచి ఏడు యాభై రేంజ్ ఇలా అమ్మామండి ఇప్పటి వరకు. బట్ ఇప్పుడు ఇది కూడా ఫైనల్ ఆఫర్స్ ఇస్తామండి. ఏ సైజ్ తీసుకోండి, కేవలం సిక్స్ హండ్రెడ్కి ఇస్తాం madam.
Only six hundred rupees. Okay, blouse ఎలా వస్తుంది సార్?
ఇదిగోండి, వీటిలో కలర్ చార్ట్ కూడా చూపిస్తాం.
ఇది వీటిలో రన్నింగ్ వచ్చేస్తుందా?
బ్లౌజు రన్నింగ్ రాదు మేడం, ప్లెయిన్ వచ్చింది మేడం.
ఇలా.
ఇదిగోండి.
ఓకే ఓకే, ఇది బ్లౌజ్ వస్తుంది. Okay sir.
So వీటిలో మీకు ఫైనల్ చార్ట్ చూపిస్తాను.
ఓకే, వీటిలో కలర్స్ డిజైన్స్.
ఇది పింక్ కలర్ ఏమో శారీ పళ్ళు,
బ్లూ కలర్ ఏమో లైట్ బ్లూ వస్తుంది.
ఇదిగోండి. ఇది సెకండ్ కలర్ అండి.
ఓకే.
ఇదేమో శారీ, ఇదేమో పళ్ళు. ఇది థర్డ్ కలర్ అండి.
ఓకే.
చూసినా ఇది పళ్ళు, ఇదేమో మొత్తం శారీ, బార్డర్ ఏమో ఇది వస్తుందండి. సో కొందరు కన్ఫ్యూజ్ అవుతున్నారు, కొందరు పళ్ళు ఇది అనుకుంటున్నారేమో. పళ్ళు ఇది వచ్చి బార్డర్ ఇది ఇస్తాడండి.
ఓకే.
ఇది వచ్చి ఫోర్త్ డిజైన్ అండి. Fifth design,
Okay.
sixth design, seventh design, eighth design, ninth design, ఇది వచ్చి టెన్త్ డిజైన్, ఇది ఒక ఇక్కడ డిజైన్ లెవెన్త్, ఇది వచ్చి ట్వెల్త్ డిజైన్,
Okay. ఓకే.
ఇది థర్టీన్త్ డిజైన్. సో ఏ శారీకి ఆ శారీ కలర్స్ మారుతాయండి. ఇది ఫోర్టీన్త్ డిజైన్,
ఓకే.
ఇది కలంకారీ మోడల్ వచ్చిందండి.
ఓకే.
ఇది fifteenth design, sixteenth design,
Okay.
ఇది కూడా Kalamkari design seventeenth.
Six hundred sir ఏ సారీ అయినా?
Six hundred madam,
Okay.
five ninety nine అనమాట. ఇది ఇంకోటి కలంకారీ డిజైన్,
ఓకే.
ఇది ఒక మోడల్, ఇది ఒక మోడల్.
ఇది పళ్ళు అండి.
ఉమ్. ఓకే.
ఇది ఇంకో మోడల్,
ఉమ్.
ఇది డిజిటల్ డిజైన్.
ఓకే.
సో ఓవరాల్గా ఈ డిజైన్స్ వస్తాయండి. ఏ సైజ్ తీసుకోండి,
ఉమ్.
కేవలం five ninety nine.
Okay. Next collection sir.
నీవే పెట్టు. ఇది ప్యూర్ పట్టు అండి.
హుహు.
ప్యూర్ పట్టు వచ్చి ఉప్పాడ బుట్టీస్ ఇస్తాడమ్మా.
హ్మ్. ఓకే.
ఇది వచ్చి పళ్ళు ఇస్తాడు మేడం.
హుహు.
అంటే ఇది ఓపెన్ చేయడానికి కుదరదు, కాస్ట్లీ ఐటమ్స్ అనేది.
ఓకే.
ఇవన్నీ యాక్చువల్లీ ఫైవ్ థౌజండ్ ఆ రేంజ్ ఐటమ్స్ అండి.
హుహు.
బట్ ఎప్పుడు మన యూట్యూబ్లో అవన్నీ పెట్టమండి.
హ్మ్.
ఇవి డిమాండ్ ఎంత ఉందంటే స్టాక్ కొట్లోనే అయిపోతాయి.
ఓకే. హ్మ్.
ఇది have a close look madam. ఇది బుటీస్ కనిపిస్తాయి మీకు.
అవును. హ్మ్.
సో ఇప్పుడు మనం ఈ ప్యూర్ పట్టు అనేది ప్యూర్ ఉప్పాడ, పోచంపల్లి ఉప్పాడ అంటారండి ఇది.
ఓకే. Pure Pochampally Uppada.
ఇవన్నీ ఇప్పుడు మనం ఏ Size తీసుకోండి మేడం, కేవలం టూ ఫైవ్కి ఇస్తామా, రెండు వేల ఐదు వందలు.
ఓకే.
ప్యూర్ పట్టు అండి ఇది. దీనిలో ఇమిటేషన్ రాదండి.
హ్మ్. హుహు.
వీటిలో కలర్స్ కూడా చూపిస్తాను మేడం.
ఓకే.
ఇది ఒక కలరు,
హ్మ్.
ఇది వచ్చి సెకండ్ కలరు, ఇది వచ్చి third colour, fourth colour, fifth colour, sixth colour, seventh colour, eighth colour, ninth colour, tenth colour, eleventh colour, two thousand five hundred.
హ్మ్. Two thousand five hundred.
ఇవన్నీ ప్యూర్ ఐటమ్స్ అన్నమాట. ఏమా ఒక స్కై బ్లూ కూడా ఉండదు చూడు ఇక్కడ, స్కై బ్లూ వచ్చిందా?
హుహు.
సో ఈ కలర్స్ మేడం ప్యూర్ అంటే మీ క్వాలిటీ అనేది ఫస్ట్ క్వాలిటీ వస్తుంది అనమాట.
హ్మ్. Okay. Next collection sir.
ఇది కూడా ప్యూర్ జార్జెట్ పట్టు అండి.
హుహు. ఓకే.
ఇది వచ్చి పళ్ళు వస్తుంది madam.
Pink and green colour combination అండి. పళ్ళు వచ్చేసి గ్రీన్ వస్తుంది. సారీ మిడిల్ పార్ట్ అంతా మనకి పింక్ కలర్ వస్తుంది.
చాలా లైట్ వెయిట్ అండి.
ఓకే.
ఈ సైజ్ స్పెషాలిటీ ఏంటంటే డిజైనర్ Blouse ఇస్తాడు మేడం.
Blouse. ఓకే.
ఇవన్నీ ఏంటంటే మనం రెండు వేల ఐదు ఆ రేంజ్ వచ్చే ఐటమ్స్ అండి.
హ్మ్. హుహు.
బట్ ఇప్పుడు మంచి ఆఫర్స్ ఇస్తాం మేడం. ఏ సైజ్ అయినా పన్నెండు యాభైకి ఇస్తాను madam.
Twelve fifty rupees only. Okay.
Georgette పట్టు అన్న కానీ ఈ రేట్కి అసలు ఎక్కడ రాదండి.
హ్మ్. వీటిలో కలర్స్ అన్ని మనం చూస్తున్నాం. వైలెట్ కలర్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి డార్క్ గ్రీన్ కి light green colour combination.
ఇవన్నీ కలర్స్ మేడం.
Twelve fifty rupees only అండి.
దాంతోపాటు ఇంకో డిజైన్ ఇస్తాం మేడం.
వీటిలోనే ఇంకొక డిజైన్ థ్రెడ్ వర్క్ వస్తుంది ఇది. వీటిలో కలర్స్.
ఇంకో
ఓకే. టోటల్ కలర్స్ ఇవి twelve fifty rupees.
Yes madam, ఏ సైజ్ తీసుకుని ట్వెల్వ్ ఫిఫ్టీ. ఆ బ్లౌజ్ జాగ్రత్త అన్న తర్వాత.
Next collection sir.
ఇవి డిజైనర్ పట్టు శారీస్ అండి. ఇవన్నీ మనం లాస్ట్ వీడియోలో ఏడు యాభై ఎనిమిది యాభై ఇలా ఇచ్చామండి. బట్ ఇది ఇప్పుడు కూడా మనం ఇది కూడా మనం మంచి క్లియరెన్స్ సేల్ ఇస్తాం మేడం.
ఓకే.
ఏ సైజ్ తీసుకోండి, ఓన్లీ ఫోర్ ఫిఫ్టీకి ఇస్తాం madam, only four fifty.
Four fifty rupees only. Okay.
వీటిలో మనకి కొన్ని లిమిటెడ్ డిజైన్స్ ఉన్నాయని ఈ రేట్కి ఇస్తాం మేడం.
ఓకే.
చూడండి, ఇది కూడా చాలా బాగుంటుంది.
వీటిలో డిజైన్స్ అయితే చేంజ్ అవుతాయండి, ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వస్తుంది.
నాలుగు యాభై అండి ఇవి కూడా.
Okay, four fifty rupees only.
వీటిలో డిజైన్స్ అన్నీ మారుతూ ఉంటాయి, ఒక రకమైన డిజైన్ రాదండి. ఇచ్చోండి డిజైన్స్.
ఓకే, ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అండి. సో ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయి చూద్దాం. Only four fifty rupees.
Only four fifty అండి.
ఇది టోటల్ కలర్స్.
సో ఇవన్నీ అండి, ఏ సైజ్ తీసుకోండి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ అండి.
ఓకే
జిమ్మిచూ శారీస్ మేడం, ఇవి కూడా మంచి బాగా హెవీ సేల్స్ అండి మనకి.
ఓకే
ఇవన్నీ రెండు వేల ఆ రేంజ్ ఐటమ్స్ అండి. బట్ ఇది కూడా లాస్ట్ అండ్ ఫైనల్ ఆఫర్స్లో కేవలం ట్వెల్వ్ ఫిఫ్టీ ఉంది madam.
ఎంత sir? Twelve fifty rupees only. Okay, heavy work వస్తుంది, థ్రెడ్ వర్క్. వీటిలో ఫైవ్ కలర్స్ ఉన్నాయి sir, Six colours ఉన్నాయి టోటల్ గా.
Six colours madam.
ఓకే, ఈ సిక్స్ కలర్స్ వస్తాయి, twelve fifty rupees.
Yes madam.
Next collection sir.
ఇది కూడా ఒక డిజైనర్ శారీస్ మేడం.
ఓకే,
ఈ శారీ విశేషం ఏంటంటే మనకి డిజైనర్ బ్లౌజ్ ఇస్తున్నాడు మేడం.
అవును, థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఇవన్నీ ఆరు యాభైలో అమ్మిన శారీస్ అండి.
ఓకే,
ఇప్పుడు ఇది కూడా మనం మంచి రేట్స్లో ఇస్తాం. ఏ సైజ్ తీసుకోండి, ఓన్లీ త్రీ నైంటీ నైన్ అండి.
three ninety nine rupees
blouse వర్క్లో మంచి క్వాలిటీ అండి.
Okay
Only three ninety nine.
okay, three ninety nine rupees only.
Yes.